Welcome back to AnuSri Tutorials అండి. ఈరోజు మనం 9th గ్రేడ్లోని మొదటి పాఠంలోని నన్నయ్య భట్ గారి గురించి కవి పరిచయం, వీటిలో ఈ వీడియో మొత్తంలో కూడా మీకు కవి పరిచయాలు ఉంటాయి 9th గ్రేడ్కి సంబంధించినవి. సో ఈ ఒక్క వీడియోతో మీకు 9th గ్రేడ్లో ఉన్న అన్ని కవుల గురించి తెలిసిపోతుంది. సో మనం మొదటగా వెళ్ళబోతుంది నన్నయ్య భట్టు. ఈయన 11వ శతాబ్దానికి చెందిన కవి, కవిత్రయంలో మొదటివారు కూడా. ఈయన రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని ఆంధ్రదేశాన్ని పరిపాలించిన తూర్పు చాళుక్యరాజు రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. అలాగే వేదవ్యాసుడు సంస్కృతంలో రచించిన మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో మొదటివారు. ఈయన రచించినవి ఆది సభా పర్వాలను అరణ్య పర్వంలో సగ భాగాన్ని ఆంధ్రీకరించారు. అంటే అందులో కూడా అరణ్య పర్వం 4వ ఆశ్వాసంలోని 142వ పద్యం వరకు పర్టికులర్గా చెప్పాలి అంటే. తర్వాత అవే కాకుండా ఈయన చాముండికా విలాసం, ఇంద్ర విజయం అనే కావ్యాలను, ఆంధ్ర శబ్ద చింతామణి అనే వ్యాకరణ గ్రంథాన్ని కూడా నన్నయ్య రాశాడని ప్రతీతి. ఈయనకి బిరుదులు వచ్చి ఆదికవి, వాగమ శాసనుడు అని కూడా బిరుదులు ఉన్నాయి. వీరు రాసేది ఎలా ఉంటుంది అంటే కవిత్వం అక్షర రమ్యత, ప్రసన్న కథాలత యుక్తి, నానా రుచితార్థ సూక్తి నిధిత్వం నన్నయ్య కవిత్వంలోని ప్రధాన లక్షణాలు. అనుభవ పద్ధతిలో శైలిలో తర్వాతి కవులకు కూడా ఈయన మార్గదర్శి. అలాగే ఈయన సమకాలికులు ఎవరు అంటే నారాయణ భట్టు, పావులూరి మల్లన్న, వేములవాడ భీమకవి, మల్లియ రేచన, అధర్వణుడు మొదలైన వారందరూ కూడా నన్నయ్యకు సమకాలికులు అన్నమాట. మనం ఇందులో ఇప్పుడు నేర్చుకునే ఈ పాఠం ఆంధ్ర మహాభారతంలోని ఆది పర్వంలోని చతుర్దాస్వంలోనిది. ఇది అన్నమాట నన్నయ్య కవి గురించి. తర్వాత మనం నెక్స్ట్ లెసన్లో నుంచి నేర్చుకుందాం. ఈయన రెండో పాఠం యొక్క చైతన్యం అనే పాఠం యొక్క రచయిత, వీరి పేరు తాపి ధర్మారావు గారు. ఈయన జననం 19/9/1887, మరణం 8/5/1973. తాపి ధర్మారావు గారు ఒక అభ్యుదయ రచయిత, అలాగే పత్రికా సంపాదకుడు, చలనచిత్ర సంభాషణ రచయిత. ఈయన పత్రికా సంపాదకుడుగా దినపత్రికల్లో తొలిసారి వ్యావహారిక భాషను ప్రవేశపెట్టారు. గుర్తుంచుకోండి, ఇలా కూడా అడగొచ్చు, తొలిసారి వ్యవహారిక భాషను ప్రవేశపెట్టినది ఎవరు దినపత్రికల్లో అంటే తాపి ధర్మారావు గారు పద్య కవిత్వంతో మొదలుపెట్టి నాటికలు, నాటకాలు, నవలలు, పరిశోధనా వ్యాసాలు ఎన్నో రాశారు. సుబోధకమైన జనరంజక శైలిలో రచనలు చేశారు. పాతపాళి, కొత్తపాళి, దేవాలయ భూతబొమ్మలెందుకు, దాని పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు, రాళ్ళు రప్పలు, ఇసుక కచ్చడాలు, సాహితీ మురమరాలు మొదలైనవి ఈయన రచనలు. చేమకూర వెంకటకవి విజయ విలాస ప్రబంధానికి ఆయన రాసిన హృదయోల్లాస వ్యాఖ్యానానికి కేంద్ర సాహిత్య అకాడమీ కూడా పురస్కారం లభించింది. వీరి సమకాలికులు ఎవరు అంటే పుట్టపర్తి నారాయణాచార్యులు, గుర్రం జాషువా గారు, గురజాడ అప్పారావు గారు, శ్రీశ్రీ వంటి వారు వీరి సమకాలికులు. శ్రీశ్రీ, గురజాడ అప్పారావు, గుర్రం జాషువా ఎవరికి సమకాలికులు అంటే తాపి ధర్మారావు గారికి. ది హరివిల్లు అనే పాఠ్యం థర్డ్ లెసన్ అండి. అది కవి పరిచయం ఇక్కడ వివిధ కవుల గురించి ఉంది. వివిధ కవులు రచించిన గ్రంథాల నుంచి తీసుకున్నారు కాబట్టి ఎర్రన్న హరివంశం, రామరాజ భూషణుడు వసుచరిత్ర, మొల్ల రామాయణం, కూచిమంచి తిమ్మకవి రుక్మిణీ పరిణయం, దాశరథి అమృతాభిషేకం, శ్రీనాథుడు శృంగార నైషధం, అల్లసాని పెద్దన మనుచరిత్ర, వీవూరి వెంకటాచార్యుడు విశ్వకర్మ పురాణం, పాల్కురికి సోమనాథుడు రచించిన పండితారాధ్య చరిత్ర గ్రంథాల నుంచి ఎంపిక చేసిన పద్యాలతో ఈ పాఠం రూపొందించబడుతుంది. తర్వాత లెసన్కి మనం వెళ్దాము. ఇప్పుడు మనం నాలుగో పాఠమైన నా అనుభవం, నాలుగో పాఠమైన ఆత్మకథ అనే పాట యొక్క పాఠ్యం ఒక రచయిత గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ఆయన జననం 21-1-1959, మరణం 28-1-2022. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం అని ఎవరు అన్నారంటే ఎండ్లూరి సుధాకర్ గారు. ఆయన ప్రకాశం జిల్లా కనిగిరి తాలూకు రావికుంటలపల్లెలో జన్మించారు. వారి తల్లిదండ్రులు ఎండ్లూరి దేవయ్య, శాంతాబాయి వీరి తల్లిదండ్రులు. ఉన్నత చదువులు చదివిన వీరు జాషువా రచనలపై పరిశోధనలు చేసి PhD పట్టా కూడా పొందారు. పొట్టి శ్రీరాములు Telugu విశ్వవిద్యాలయంలో, కేంద్రీయ విశ్వవిద్యాలయం హైదరాబాద్లో లెక్చరర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా, శాఖాధిపతిగా 30 సంవత్సరాలు పనిచేశారు. జాషువా పరిశోధనా కేంద్రం తరపున సుమారు 20 గ్రంథాలకు సంపాదకత్వం వహించారు. వీరి బిరుదులు ఏంటి అంటే కవిరత్న, నవయుగ వచన కవిత చక్రవర్తి వీరి బిరుదులు.
ఎండ్లూరి సుధాకర్ గారి యొక్క బిరుదులు ఏంటి అంటే కవిరత్న, నవయుగ వచన కవితా చక్రవర్తి అని ఆయన బిరుదులు. వర్తమానం, మల్లెముగ్గలు, గొడుగు, కొత్త గబ్బిలం, వర్గీకరణీయం, గోసంగి, నల్లద్రాక్ష పందిరి, అటజనిగాంచే యాత్రా కవిత్వం, జాషువా సాహిత్యంపై విశ్లేషణ వీరి ఇతర రచనలు. ఇదండి ఆత్మకథ యొక్క రచయిత గురించి. తర్వాత పాఠానికి మనం వెళ్దాం. మనం ఫిఫ్త్ లెసన్లో ఉన్నాం. ఇది స్నేహం. స్నేహంలో వివిధ కవులు ఉన్నారు, వారి గురించి తెలుసుకుందాము. ప్రస్తుత పాఠ్యభాగం నన్నయ్య, తిక్కన, పోతన, కందుకూరి రుద్రకవి, తెనాలి అన్నయ్య కవి, విశ్వనాథ సత్యనారాయణ రచించిన గ్రంథాల నుండి ఎంపిక చేసిన పద్యాలతో రూపొందించబడింది. మనందరికీ తెలుసు నన్నయ్య గారిని ఏమని పిలుస్తారు అంటే ఆదికవి. ఆదికవి బిరుదాంకితుడైన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి నన్నయ్య. కవి బ్రహ్మ బిరుదాంకితుడైన తిక్కన్న, మనుమసిద్ధి ఆస్థాన కవి ఆయన. ప్రజాకవి బిరుదాంకితుడైన బమ్మెరపోతన 15వ శతాబ్దానికి చెందినవారు. సుగ్రీవ విజయం యక్షగానకర్త కందుకూరి రుద్రకవి, ఈయన 16వ శతాబ్దానికి చెందినవారు. సుదక్షిణ పరిణయం గ్రంథకర్త తెనాలి అన్నయ్య కవి 16వ శతాబ్దానికి చెందినవాడు. కవి సామ్రాట్ బిరుదాంకితుడైన విశ్వనాథ సత్యనారాయణ 10/9/1895లో కృష్ణా జిల్లా నందమూరులో జన్మించారు. వారి తల్లిదండ్రులు శోభనాద్రి, తల్లి పార్వతి. తిరుపతి వెంకట కవులలో ఒకరైన చల్లపిల్ల వెంకట శాస్త్రి వద్ద హైస్కూల్ విద్యను పూర్తి చేశారు. అధ్యాపకునిగా పనిచేసిన వీరు రచించిన శ్రీమద్ రామాయణ కల్పవృక్షం కావ్యానికి జ్ఞానపీఠ పురస్కారం పొందారు. వేయి పడగలు, కిన్నెరసాని పాటలు, కోకిలమ్మ పెళ్ళి, ఏకవీర మొదలైనవి వీరి రచనలు. అది అండి ఐదో పాఠం అయిపోయింది. మనం ఇప్పుడు ఆరో పాఠం చదువుకుందాం. ఆరో పాఠం తీర్పు. రాసిన వారు కరుణశ్రీ. ఈయన జననం వచ్చి 4/8/1912, మరణం 21/6/1992. కరుణశ్రీ పేరు వినగానే ఘంటసాల గారు ఆర్ద్రంగా పాడిన పుష్ప విలాపం గుర్తుకొస్తుంది. పిన్నలకు, పెద్దలకు, పండిత పామరులకు అందరికీ అర్థమయ్యేలా కమ్మని కవిత్వాన్ని అందించిన సుకవి చూడామణి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. వీరి కలం పేరు కరుణశ్రీ. గుంటూరు జిల్లా కొప్పర్రు వీరి జన్మస్థలం. వీరి తల్లిదండ్రులు వచ్చి మహాలక్ష్మమ్మ, పరదేశీయ వీరి తల్లిదండ్రులు. గుంటూరు ఏసీ కాలేజ్లో అధ్యాపకులుగా కూడా పనిచేశారు. వీరు ఆరుద్ర, పుట్టపర్తి నారాయణాచార్యులు వీరికి సమకాలికులు. కవిగా, పండితులుగా, విమర్శకులుగా, వ్యాఖ్యాతగా, సంపాదకులుగా, బాల సాహిత్య కథకులుగా బహుముఖ ప్రజ్ఞకు ప్రతీకగా నిలిచారు. చిన్నవి పెద్దవి 76 గ్రంథాలు కూడా రచించారు. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ Telugu బాల శతకం వీరికి Telugu సాహిత్యంలో విశేష కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి.
అదండి కరుణశ్రీ అనేది ఆయన కలం పేరు. రచయిత పేరు వచ్చి జంధ్యాల పాపయ్య శాస్త్రి. మనం ఏడవ పాఠం యొక్క ఏంటంటే కొలకలూరి స్వరూపారాణి గురించి తెలుసుకోబోతున్నాం. ఆవిడ జననం వచ్చేసి 1-5-1943, మరణం 15-10-2022. సాంప్రదాయ కవిత్వంలో ఆధునికతను పండించిన కవయిత్రి కొలకలూరి స్వరూపారాణి గారు. వీరు నడికుర్తి వెంకటరత్న కవి రత్నమర్యాంబల దంపతులకు గుంటూరు తెనాలి తాలూకా గోవాడ గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి కవి మరియు గాయకుడు కూడా. బాల్యం నుండి తల్లిదండ్రుల దగ్గర సంగీత సాహిత్యాల అధ్యయనం జరిగింది. గుంటూరు శారదా నికేతనంలో, ఒంగోలు హెచ్సిఎంలో టీచర్ ట్రైనింగ్ స్కూల్లో విద్యాభ్యాసం ముగించి ఉపాధ్యాయునిగా జీవితం ప్రారంభించారు. 10-12 సంవత్సరాల వయసులోనే కవిత్వం రాశారు. మేమంతా భటులం విష్ణు మార్గ దర్శకులం అనే కవిత మొట్టమొదటి కృష్ణాపత్రికలో వచ్చిన కవిత్వంగా ప్రచురించబడింది. స్త్రీల సమస్యలు, పేదరికం, వరకట్నం, సహగమనం మొదలైన అంశాలపై విశేషంగా రచనలు చేశారు. నన్నయ్య మహిళ, శివతాండవం, వాయునందన శతకం మొదలైన గ్రంథాలు కూడా రాశారు. కవయిత్రి తిలక బిరుదాంకితురాలైన ఈమె రచించిన చంద్రగ్రహణం Telugu లో ప్రప్రథమ స్త్రీవాద కవిత్వంగా విమర్శకుల ప్రశంసనందుకుంది. గుర్తుంచుకోండి, ఈవిడ బిరుదు ఏంటి అంటే కవయిత్రి తిలక. తర్వాత పాఠంకి వెళ్దాం మనం.